గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి పనులు తప్ప తరువాత ఎటువంటి అభివృద్ధి జరగలేదని, మరలా ఇప్పుడు టీడీపీ వచ్చిన తర్వాతే అనేక అభివృద్ధి పనులు పూర్తి చేసుకున్నామని, వచ్చే నెల నుండి తల్లికి వందనం పథకం ప్రారంభమవుతుందని గూడూరు నియోజకవర్గం ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ వెల్లడించారు. పల్లె పండుగ వారోత్సవాల్లో భాగంగా చిల్లకూరు మండలం తణుకుమాల గ్రామానికి ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ విచ్చేశారు. నాయకులు, గ్రామస్తులు తీన్మార్ బ్యాండ్ గజమాలతోటి ఎమ్మెల్యేకి ఘన స్వాగతం పలికారు. ముప్పై లక్షల రూపాయల నిధులతో నిర్మించిన సీసీ రోడ్లు, డ్రైనేజీలు, కాలువలు, త్రాగునీటి తొట్లను ఎమ్మెల్యే సునీల్ కుమార్ ప్రారంభించారు. ఇంకా పది సమస్యలను ప్రజలు ఎమ్మెల్యేకి తెలియజేశారు. ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ గతంలో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అనేక అభివృద్ధి పనులు చేశామని, ఇప్పుడు మళ్ళా సీసీ రోడ్లు, డ్రైనేజీ కాలువలు నిర్మించడం జరిగిందని తెలిపారు. ఇచ్చిన మాట ప్రకారం గెలిచిన వెంటనే పెన్షన్లను వెయ్యి రూపాయలు పెంచారని, ఉచిత గ్యాస్ అమలు చేశారని గుర్తు చేశారు. వచ్చే నెల నుండి ఇంటిలో ఎంతమంది చదువుతూ ఉన్నా పిల్లలు ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు ఇవ్వటం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలోని తహసీల్దార్ శ్రీనివాసులు, నాయకులు తానంకి నానాజీ, వెంకటేశ్వర రెడ్డి, లీలావతి, ప్రవీణ్ రెడ్డి, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
కనిపించలే.
ఎవరున్నారు?
మామగారు.
ఈ బ్యానర్ కన్నా దూరంగా ఉంటే భలే న్యూస్ వచ్చింది.
ఉమ్.
ఎందుకని పగిలిపోయిందా?
ఓకేనా?
సచిన్ మనం ఆ నుంచి తీద్దాం.
చెప్పేస్తే వాడు చేసుకుంటాడు. ఆ బ్యానర్ లేకుండా తీసుకుని మనకేం ఉపయోగం? అదే అదే ఆయన ఉంటాడు ఒక ఆయన పిఏ.
ఒక్క సెకండ్ అట్ట.
నువ్వు చూసుకో పిఏ.
ఓకే.
అమ్మ.
ఓకే.
అన్నా మీరు వెనక్కి రండి అన్నా.
వైఎస్ఆర్ ప్రభాకర్ గారిని, వెంకటేశ్వర రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
తిక్కవరం గ్రామ సర్పంచ్ సతీష్ కుమార్ రెడ్డిని రాగి చంద్రయ్య వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈనాటి ఈ కార్యక్రమాన్ని
స్కూల్ కూడా వర్షం వస్తే సెలవు వస్తుంది. వర్షం వచ్చిన రోజు వాళ్ళకి ఈరోజు ముఖ్య కారణం ఏమనగా మా పంచాయతీలో గత ఐదు ఐదు నాలుగు సంవత్సరాల్లో జరిగినటువంటి అభివృద్ధి పనులు కేవలం ఒక ఐదు ఆరు నెలల వ్యవధిలో మేము పూర్తి చేయడం జరిగింది. ముప్పై లక్షల పైచిలు వ్యవధిలో పనులు అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేయడం జరిగింది. అది కూడా ఎమ్మెల్యే గారి చొరవతో, ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారి చొరవతో. ఎందుకంటే ఏ రోజు వెళ్ళి ఏ విషయం అడిగినా కానీ ఏ రోజు కూడా ఎమ్మెల్యే గారు కాదు అని మమ్మల్ని తిప్పి పంపించినది ఈ రోజు వరకు లేదు. సో ప్రత్యేకంగా ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా కూడా గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి, అవి కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాము. ఇప్పుడు కూడా మీ అందరి సమక్షంలో కూడా ఎమ్మెల్యే గారికి నేను అర్జీ ఇస్తున్నాను. దీంట్లో కూడా ఏంటంటే మెయిన్ తాగునీటి సమస్యలు, ఇప్పుడు మళ్ళీ సీసీ రోడ్లు, డ్రైన్లు, ప్రతి ఒక్కటి కూడా ఏంటంటే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాము. అన్ని నెక్స్ట్ వచ్చే దాంట్లో కూడా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ వస్తుంది, దాంట్లో పెడతామని మనకి హామీ ఇవ్వడం కూడా జరిగింది. సో ప్రతి ఒక్కరికి, ప్రతి గ్రామ గ్రామ ప్రజలందరి తరఫున కూడా ఎమ్మెల్యే గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మండలంలో మాకు ఇంత పెద్ద మొత్తంతో అభివృద్ధి పనులు జరగడం మాదే ప్రథమంగా సపరేట్ జరిగింది ప్రస్తుతానికి. సో అందరికీ పేరు పేరున వచ్చిన కార్యకర్తలందరికీ, నాయకులందరికీ, అధికారులందరికీ, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, పత్రికా సిబ్బందికి అందరికీ నా పేరున తొణుకుమాల గ్రామ ప్రజలందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తిరిగి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క కృషి, పవన్ కళ్యాణ్ గారి వారి యొక్క సమిష్టి ఆలోచనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ ఎనిమిది తొమ్మిది నెలల మాసం కాలంలోనే గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయనేది మీ అందరూ కూడా కంటికి కనిపిస్తా ఉన్నాయి. ఈరోజు తొణుకుమాల పంచాయతీలో సీసీ రోడ్లు కానీ, సైడ్ కాలువలు కానీ, మినీ గోకులాలు కానీ, అదేవిధంగా పశువులకు నీళ్లు పెట్టుకునే తొట్లకు సంబంధించి శంకుస్థాపన కార్యక్రమం కానీ మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన ప్రీతమ నాయకులు అన్ని రకాలుగా చిలుకూరు మండల తెలుగుదేశం పార్టీకి అండదండలు అందించే నేత తానంక నానాజీ గారి యొక్క ఆయన యొక్క ఆలోచనతో తిరిగి మండల తెలుగుదేశం పార్టీ నాయకులందరి యొక్క సమిష్టి ఆలోచనతో ఈ మండలాన్ని అనేక రకాలుగా అనేక గ్రామాల్లో ఉన్న అభివృద్ధి అన్నింటినీ కూడా పరిశీలించి అభివృద్ధి వైపు తీసుకోబోతా ఉన్నాం. ఈ యొక్క పరంపర ఇలాగే జరగాలని చెప్పి అదేవిధంగా అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈరోజు ఇంకా ఉన్నాయి. వాటన్నింటిని కూడా మనం మన యొక్క గౌరవ శాసనసభ్యులు గారి ఆధ్వర్యంలో రాబోయే కాలంలో అన్నింటిని కూడా పరిష్కరించుకొని చిల్లకూరు మండలాన్ని గూడూరు నియోజకవర్గంలో ఒక పక్కన పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతున్న ఈ టైంలో ఈ మండలాన్ని కూడా అనేక రకాలైన మౌలిక సదుపాయాలు కల్పించుకొని మనం ముందడుగు తీసుకోపోతాం, ముందుకు తీసుకోపోతాం అని చెప్పి అందరి తరపున నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా మీరు చూస్తా ఉన్నారు, ఒక పక్కన సాగరమాల రోడ్లు, మరి పోర్టు ఆధునికీకరణ, మరి అక్కడ మనకు తూర్పు ప్రాంతంలో సిసిడిలో రావడం, రాబోయే ఐదు పది సంవత్సరాల్లో ఈ మండలం అనేక రకాలుగా మనం ఊహించిన విధంగా అభివృద్ధి చెందే ఈ క్రమంలో దానికి ప్రధాన కర్త కర్మ మనకు అనుదానాలు అందించే మన సునీల్ అన్న, నాని సార్ గారు, అదేవిధంగా మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క సమిష్టి సహకారంతో సాగుతా ఉంది. భవిష్యత్తులో కూడా ఎప్పుడు మనం ఈ గ్రామానికి మంచి చేసిన తెలుగుదేశం పార్టీని, ఈ గ్రామానికి మంచి చేసిన తెలుగుదేశం పార్టీ నాయకుల్ని మర్చిపోకూడదు అని చెప్పి మీకు అందరికీ తెలియపరుస్తూ, ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలకి మీ దగ్గర నుంచి ఎన్ని వచ్చినా గౌరవ శాసనసభ్యులు గారు పరిష్కరించేదానికి సిద్ధంగా ఉంటారని చెప్పి తెలియపరుస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు.
సభాధ్యక్షులు, మా గ్రామ అభివృద్ధి ప్రదాత డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి మరియు పెంచల నరసింహస్వామి మాజీ చైర్మన్ గారు శ్రీ తానేటి నానాజీ గారికి, మండల అధ్యక్షులు, పార్టీ అధ్యక్షులు శ్రీ ఉచ్చూరు వెంకటేశ్వర రెడ్డి గారికి మరియు మన తిక్కవరం గ్రామ నాయకులు దువ్వూరు రాజశేఖర రెడ్డి గారికి, తిక్కవరం గ్రామ సర్పంచ్ దువ్వూరు గూడూరు సతీష్ రెడ్డి గారికి, వైస్ సర్పంచ్ ఆవుల ప్రభాకర్ గారికి మరియు ప్రభుత్వ అధికారులు అందరికీ.
పూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నా. మా కుమారు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నా. వెంకటరమణ కూడా సంతోషం. గతంలో ఈ ఊర్లో ఏదన్నా ఒక సిమెంట్ రోడ్డు, ఒక కాలువ కట్టామంటే అది తెలుగుదేశం పార్టీ హయాంలో అని చెప్పి ధైర్యంగా చెప్తాను. ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు ఇక్కడ మీటింగ్లు పెట్టా. రాజగోపాల్ అన్న, గోపీచంద్, మేకల గోపీచంద్ గారు ఉన్నప్పుడు చాలాసార్లు నాకు తీసుకొచ్చి మీటింగ్ పెట్టించాడు. గత గతంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు అప్పుడు కొన్ని పనులు చేశారు. మళ్ళీ తర్వాత మీరు ఏదో చేస్తారని చెప్పి మళ్ళీ ఒక గవర్నమెంట్ గెలిపించారు. ఈ ఐదు సంవత్సరాల్లో మీకు ఒక్క పని కూడా చేసిన దాఖలాలు లేవు, చేసిన వాళ్ళు మీకు కనిపించిన దాఖలాలు లేవు. అంటే ఏ గవర్నమెంట్ కూడా మీకు తెలియని పరిస్థితి. కానీ ఆ రోజు ఓటు వేశారు, గెలిచి వేశారు. కానీ మీ అందరి ధర్మాన మళ్ళీ నేను పోటీ చేశా, మళ్ళీ నన్ను ఎమ్మెల్యేగా మీరు ఎన్నుకున్నారు. ఆ రోజు అయితే ఏదైతే నేను చెప్పానో ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడ నుంచి హరిజనవాడ వరకు రోడ్డు వేయిస్తానని చెప్పి ఆ రోజు ఈ ఊర్లో ఇక్కడే చెప్పా మీటింగ్ పెట్టి, అది ఇప్పుడు వేయించా. మా త్రివిక్రమ్, మా విజయ భాస్కర్, మా కుమార్ వీళ్ళ ముగ్గురి నాయకత్వంలో దాదాపు ఈ యొక్క గ్రామంలోనే ముప్పై ఐదు లక్షల యాభై మూడు వేల రూపాయలతో నేను గెలిచిన పది నెలల్లోనే ఈ వర్క్ చేయించానని చెప్పి మీ అందరూ తెలియజేస్తున్నా. నేను చెప్తున్నానమ్మా, మీ అందరూ కూడా ఎంతో మంది ఎమ్మెల్యేలు గెలుస్తారు, ఎంతో మంది ముఖ్యమంత్రులు అవుతారు, కానీ
ఇరవై లక్షల రూపాయలు ఇరిగేషన్లో కూడా ఉంది.
ఇరిగేషన్లో కూడా ఒక ఇరవై లక్షల రూపాయల వర్కులు కూడా తీసుకొచ్చారు. నేను చేసాం, ఆల్రెడీ చేసాం, మళ్ళీ కూడా వచ్చున్నాయి రెండో విడత కూడా. అవి కూడా మీరు దగ్గరుండి సాగునీటి సంఘ అధ్యక్షులు చేయాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా. నేను చెప్పేది ఒకటేనమ్మా, గ్రామాల్లో అభివృద్ధి అంటూ జరిగిందంటే అది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తప్ప ఇంకెప్పుడు లేదని చెప్పి మేము ధైర్యంగా చెప్తున్నాం వేదిక మీద. ఎందుకంటే మేము పనిచేసే వాళ్ళం, పని చేయకుండా పారిపోయి తప్పించుకు తిరిగే వాళ్ళం కాదు. మేము మేము ఓడినా గెలిచినా మీతోనే ఉన్నాం. మేము ఓడినప్పుడు కూడా చాలాసార్లు ఈ గ్రామానికి రావడం జరిగింది. గెలిచిన తర్వాత మళ్ళీ ఈ ఊరికి పనిచేసి చెప్పిన పని చేసి ఆ రోడ్డు మీద నడవాలని ఈ రోడ్డు ఇక్కడికి వచ్చా. అట్లాగే ఈ చిలుకూరు మండలంలో ఈ యొక్క తొమ్మిది నేను తొమ్మిది నెలల్లో దాదాపు ఒక మండలంలోనే మూడు కోట్ల నలభై మూడు లక్షల నలభై నాలుగు వేల రూపాయలకి ఈరోజు ఈ ఒక్క మండలంలోనే పని చేశానని చెప్పి ధైర్యంగా తెలియజేస్తున్నా. అది ఒక్క ఎన్ఆర్ఐ మాత్రమే. ఇంకా ఇరిగేషన్, ఆర్ఎన్బి మీరు చూస్తున్న రోడ్డు ఎట్టున్నాయో, ఎంత మెరుగుడు కొడుతున్నాయో మీరు చూస్తున్నారు మీ ముందు. అట్లాగే ఇక్కడే కొంతమంది వచ్చి అయ్యా రోడ్డు వేస్తున్నారు, మేము పోయేదానికి సాగరమ్మ రోడ్డు వేస్తున్నారు, మేము పోయేదానికి దారి లేదు, అటు ఇటు లేదు, మా బిడ్డలు చదువుకోవాలని చెప్పి కొంతమంది ఇక్కడ అప్పీల్ చేశారమ్మా. మీరు అందరికీ అర్జీలు రాసి తీసుకొచ్చిస్తే ఖచ్చితంగా పై వాళ్ళతో మాట్లాడి మీకు ఇబ్బంది లేకుండా ఆ ఏర్పాటు కూడా చేస్తారని చెప్పి మీకు తెలియజేస్తాం తల్లులారా. అట్లాగే తల్లి, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గెలిచిన తర్వాత చెప్పిన వెంటనే మూడు వేలున్న పెన్షన్ ని నాలుగు వేలు చేశాడు. చేశాడా చేయలేదా చెప్పండి? వికలాంగుల పెన్షన్ ఆరు వేలు చేశాడు. చేశాడా చేయలేదా చెప్పండమ్మా? మీరు తీసుకున్నారు తీసుకోవట్లేదా? తీసుకుంటారు. తర్వాత గ్యాస్ కనెక్షన్ ఇచ్చాడు, మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ అన్నారు, గ్యాస్ కనెక్షన్ ఇచ్చాడు. వచ్చే నెల అంటే మే ఒకటి నుంచి మీ ఇళ్లలో ఎంతమంది బిడ్డలు చదువుతున్నారో అప్పుడు ఆ ముఖ్యమంత్రి ఒక బిడ్డకే ఇచ్చేవాడు డబ్బులు, పదకొండు వేలు పదమూడు వేలు ఇచ్చేవాడు. ఈ ముఖ్యమంత్రి ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కలిసి వచ్చే నెల నుంచి మీ ఇంట్లో ఒక బిడ్డ చదువుతుంటే పదిహేను వేలు, ఇద్దరు బిడ్డలు చదువుతుంటే ముప్పై వేలు, ముగ్గురు చదువుతుంటే నలభై ఐదు వేలు, నలుగురు చదువుతుంటే యాభై వేలు. ఎంతమంది బిడ్డలు చదువుతుంటే చెప్పిన ప్రకారం చంద్రబాబు నాయుడు గారు మాట తప్పకుండా సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయడంలో ఈ రాష్ట్రం ముందని చెప్పి ధైర్యంగా మేము తెలియజేస్తున్నాం. ఆయన పెట్టినటువంటి అభ్యర్థులుగా మీరు ఆయన చూసి మమ్మల్ని ఓటేశారు. మీ అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని చూసి మాకంతా మేము గెలిచాము ఇక్కడ. ఎందుకంటే మీకు చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తారు, పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తారు, మోడీ గారు పైన ఉంటే మనకు మంచి ఉద్దేశంతో మీరందరూ కూడా కలిసి ఇక్కడ ఎన్డీఏ సంబంధించిన అభ్యర్థిగా నన్ను గెలిపించారమ్మా. కాబట్టి ఆ రోజు ఏం చెప్పామో ఎలక్షన్ లో ఈరోజు చేసిన దానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి నేను తెలియజేస్తున్నా. తల్లిదండ్రులు, ఇంతకుముందు కూడా నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు చాలాసార్లు వచ్చా మీ ఊరికి. ఏమన్నా గుర్తున్నాను గుర్తులేదు మీకు? నేనేం మిమ్మల్ని మర్చిపోయాను కాదు, మీరు నన్ను మర్చిపోయారు ఐదు సంవత్సరాలు. నేను మిమ్మల్ని ఎవరిని మర్చిపోను. నేను మీకు చెప్పేది ఏంటమ్మా, ఎమ్మెల్యే నేనని కాదు తల్లి, ఎవరన్నా సరే స్థానికుడై ఉంటే మీకు మంచిది. గూడూరు ఉంటే మనకు మంచిది. గూడూరు కాకుండా ఎక్కడెక్కడ గెలిపిస్తే మనకు కనిపించడు. మేము ఏడ ఉంటాము? మేము గూడూరు టౌన్లో ఉంటాం. నేను బయట మా బయట ఊరు కాదు, పుట్టిన దాన్నే మున్సిపల్ చైర్మన్ అయింది, అక్కడ మున్సిపల్ అయినా, మళ్ళీ ఒకసారి ఎమ్మెల్యే అయినా, మళ్ళీ ఒకసారి ఓడిపోయినా, మళ్ళీ మీ అందరి తరఫున మళ్ళీ ఎమ్మెల్యే గెలిచాను. నేనే కాదు, రేపు ఎవరున్నా సరే ఎమ్మెల్యేగా ఉండాలంటే వాళ్ళు స్థానికులా కాదని అర్థం చేసుకోండి మీ అందరూ కూడా. మనం చెప్తే వాళ్ళు మాట్లాడతారా మాట్లాడడా ముందు అది పని తర్వాత. అది లేకుండా మీకు అందుబాటులో లేకుండా, మీకు సంబంధం లేకుండా, మీ అర్జీ తీసుకోకుండా నేను ఎమ్మెల్యే అని చెప్పి నేను గూడూరులో కూర్చొని కాళ్ళ మీద కాలేసుకుంటే మళ్ళీ జీవితంలో గెలవను. కాబట్టి మీరు ఓటేసినప్పుడు కూడా అర్థం చేసుకొని ఆలోచించి ఓటేయమని చెప్పి అందరూ రిక్వెస్ట్ చేస్తున్నా. పేదవాళ్ళకి అండగా ఉండేది ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ కాకుండా ఏ పార్టీ కూడా మనకు అండగా ఉండే పరిస్థితి లేదు, ఉండదు కూడా. ఎందుకంటే చెప్పింది ఎవరు చేయరు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా చెప్పింది చేస్తాడమ్మా. అట్లాగే సూపర్ సిక్స్ లో భాగంగా త్వరలో మీ అందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం తల్లి, అది కూడా త్వరలో పడేస్తాడమ్మా. మీరు టికెట్ పెట్టబడలే, మీ అత్తగారింటికి వెళ్ళొచ్చు, మీ అమ్మగారింటికి వెళ్ళొచ్చు, మళ్ళీ మీరు తిరిగి తిరిగి మళ్ళీ మీ ఊరికి కావచ్చు, ఐదు నిమిషాలు డబ్బులు లేకుండా. అంటే మీకు ఆ రోజు చెప్పాడు ఆయన, ఇస్తానని చెప్పాడు. అవన్నీ ఇస్తారని నమ్మకంతో మీరు మాకు ఓట్లు వేశారు, అదే కదమ్మా, నిజం అబద్ధమా? కాబట్టి మీ నమ్మకం ప్రకారం ఆల్రెడీ సూపర్ సిక్స్ లో మూడు అయిపోతున్నాయి. ఒకటి పెన్షన్ పెంచాడు, ప్లస్ సిలిండర్లు ఇచ్చాడు, ప్లస్ వచ్చిన ఒకటి నుండి మీ ఇంటి ఎంతమంది ఇప్పుడు బిడ్డలు చదువుతుంటే అన్ని పదిహేను వేలు ఇస్తున్న కార్యక్రమం కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. గతంలాగా తల్లి ఖాతాలో కాకుండా తల్లి ఖాతాలో పడిన ఏమంటామో మనంతా పేదవాళ్ళం, డబ్బులు అవసరమైతే వాడేసుకున్నాం, బిడ్డకి ఫీజు కట్టలేకపోయినాం. అందువల్ల బిడ్డ చదువు మొత్తం నాశనం అయిపోయింది. ఈరోజు కాకుండా అమ్మా మీ బిడ్డలు ఏ కాలేజీలో చదువుతుంటారో ఆ కాలేజీలో డైరెక్ట్గా ఫీజు పడేటువంటి కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారని చెప్పి నేను తెలియజేస్తుంటాను. అట్లాగే ముఖ్యంగా ఎండాకాలంలో ఈ ఊర్లో ఉన్నటువంటి మన పశువులు, ఎందుకంటే దైవంతో సమానం ఆ పశువులు, వా అవి నీళ్లు తాగేదానికి కూడా ఈరోజు మనం గుంటలు దాదాపు ఒక్కొక్క గుంట ముప్పై ఒక్క వేలు, మూడు గుంటలు ఈ గ్రామంలో శాంక్షన్ చేశాం. అట్లాగే పశువుల షెడ్డు అది కూడా ఇక్కడ శాంక్షన్ చేసి మీరు చూడండి. అంటే మనుషులకే కాదు పశువులు కూడా ఖచ్చితంగా మనం చేయాలనేటువంటి భావన ముఖ్యమంత్రి గారికి ఉందని చెప్పి అది కూడా బాగుండాలా, వాటికి కూడా నీళ్లు ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఆ యొక్క తొట్లు కూడా కట్టిస్తున్నానని చెప్పి మీ అందరికి నేను తెలియజేస్తున్నా. ఇప్పుడే ఆ యొక్క రై సంబంధించిన షెడ్ ఒకటి, అలాగే తొట్టు ఒకటి కూడా మేము శంకుస్థాపన చేసి వచ్చామని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఎన్ఆర్ఐజిఎస్ కింద పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో ఎన్నో లక్షలు వీరు అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు మనకు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దాని ద్వారా మేము చెప్పేది ఒకటే, పనిచేసిన వాళ్ళని మర్చిపోవద్దు, దయచేసి పనిచేసిన వాళ్ళు మర్చిపోవద్దు, మర్చిపోతే ఇబ్బందులే. కాబట్టి మీకు అసలు పొదుపు లక్ష్మి పెట్టిందే చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు గారు లేకపోతే ఎవరు కూడా బ్యాంకులు పోయి మేనేజర్ తవ్వులు వేసుకుని లోన్లు తెచ్చుకునే పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు గారు పుణ్యాన ఆ పొదుపు లక్ష్మి పెట్టాడు కాబట్టి ధైర్యంగా మీరు బ్యాంకులకు వెళ్ళి బ్యాంక్ మేనేజర్తో మీ యొక్క సీసీలతో కొట్లాడి లోన్లు తెచ్చుకుంటారు. అంతకుముందు ఆ పరిస్థితి లేదు. కాబట్టి అది మర్చిపోకండి చంద్రబాబు నాయుడు గారిని. మీకోసమే చంద్రబాబు నాయుడు ఈ రోజంతా అంత వయసులో కూడా యాక్టివ్గా ఉన్నారంటే మీరందరూ ఆశ్రయించి మళ్ళీ ఆయన్ని ముఖ్యమంత్రి చేసినందుకే ఈరోజు మీకోసం శ్రమిస్తున్నారు. రేపు పీ ఫోర్ అనేటువంటి ఒక ఫార్ములాతో మీ ముందుకు వస్తున్నాడు. పేదవాళ్ళందరినీ కూడా ఎందుకు పేదరికంలో ఉండాలి, పేదవాళ్ళందరినీ కూడా బాగా డబ్బున్న వాళ్ళు కొన్ని కొన్ని మండలాల్ని దత్తత తీసుకొని ఆ ఊర్లో ఏం కావాలో తర్వాత ఆ పేదరికంలో ఉన్న మహిళలు సొంతంగా ఏదైనా పని చేసేదానికి దానికి సంబంధించిన లోన్లు కూడా ఇచ్చేదానికి ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్లాన్ చేస్తున్నారమ్మా. అందరూ కూడా పేదరికం నుంచి విముక్తి చేసి మళ్ళీ కోటేశ్వరం చేయబడ్డా మధ్యతరగతి వాళ్ళని చేసే చాలు. ఆ ఫార్ములాతో పీ ఫోర్ ఫార్ములా అది దాంతో ఈరోజు చంద్రబాబు నాయుడు ముందుకు వస్తున్నారని తెలియజేస్తాం తల్లారు. అట్లాగే అమ్మా త్వరలోనే మీ ఇంటి ప్రతి ఇంటి పైన సోలార్ సోలార్ సిస్టమ్ పెడుతున్నామమ్మా. ఎస్సీ ఎస్టీ బీసీలకు ఫ్రీ కరెంటు, మీరు పైసా డబ్బులు కట్టబడ్డా గుర్తుందమ్మా. ఇప్పుడు రెండు వందల యూనిట్లు కాలేసి ఇప్పుడు వరకు ఫ్రీ చంద్రబాబు గవర్నమెంట్లో. రేపు మీ ఇంటి మీదనే సోలార్ సిస్టమ్ పెడతాం తల్లి, మేమే పెడతాం, తీసుకొచ్చి పెడతాం. దాదాపు రెండు వందల యాభై యూనిట్ల వరకు మీరు పైసా డబ్బు కూడా గవర్నమెంట్ కట్టబడలే, సోలార్ సిస్టమ్ కూడా ఐదు నిమిషాలు కూడా మీరు కట్టబడలే. ఏమో బాగుందా బాగాలేదా చెప్పండి. పోయినసారి గవర్నమెంట్లో తొమ్మిది సార్లు పెంచాడు కరెంట్ ఛార్జీలు. ఎన్నిసార్లు? తొమ్మిది సార్లు. ఈ గవర్నమెంట్లో చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు, నేను గెలిస్తే పైసా కరెంట్ ఛార్జీ పెంచనన్నాడు. పైసా పెంచలా. పెంచడమే కాకుండా ప్రతి పేదవాడి ఇంటి పైన సోలార్ సిస్టమ్ ఏర్పాటు చేసేదానికి ఎమ్మెల్యేలకి బాధ్యత ఇచ్చి మమ్మల్ని ఏర్పాటు చేయమని చెప్పి చెప్పారు. త్వరలో కూడా ముందు పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ఇళ్లపైన ఈ సోలార్ సిస్టమ్ ఏర్పాటు చేసేదానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తాం తల్లారా.